Kurukshetra సంగ్రామం ముగిసింది. పాండవులు విజయం సాధించారు. కానీ ఆ విజయం వారికి చేదు అనుభూతిని మిగిల్చింది. యుద్ధం దేశాన్ని నాశనం చేసింది. వారి కుటుంబాలు చీల్చి చెండాడింది. శ్రీకృష్ణుడు ఆ దివ్య సారథి అర్జునుడిని విజయం వైపు నడిపించాడు. ధర్మాన్ని నిలబెట్టాడు. అయినప్పటికీ ఆయన హృదయంలో తీవ్ర విషాదం నిండిపోయింది. భూమిపై ఆయన పుట్టుటకు గల కారణం నెరవేరింది. తన దివ్య నివాసానికి తిరిగి వెళ్లే సమయం ఆసన్నమైంది. తాను వదిలి వెళ్తున్న ప్రపంచం కోసం ఆయన హృదయం తల్లడిల్లిపోయింది. తన పాటిద ఒక కొత్త యుగానికి నాంది పలుకుతుందని ఆయనకు తెలుసు. అది అంధకార యుగం, కలహాల యుగం అవుతుంది. శ్రీకృష్ణుడు తన వంశమైన యాదవులకు చెందిన ద్వారకు తిరిగి వచ్చాడు. అక్కడ శాంతిని కనుగొనగలని ఆయన ఆశించాడు. కానీ ఒక వింత అశాంతి ఆయన ప్రజలను గ్రాసింది. ఒకప్పుడు చర్యం, అకతకు పేరుగాంచిన యాదవులు ఇప్పుడు అహంకారం, అసూయలతో నిండిపోయారు. వాదోపవాదాలు, కలహాలు సర్వసాధారణ అయ్యాయి. సోదరులు సోదరులపై, బంధువులు బంధువులపై కత్తులు దువ్వసాగారు. ఈ విధంగా అరాచకంలోకి దిగజారిపోవడం చూసి శ్రీకృష్ణుడి హృదయం కుమిలిపోయింది. ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్న సంఘటన కాదని ఆయనకు తెలుసు. ఇది వీటి లిఖితం, భూమి తన సమయం ముగిసిందనడానికి సంకేతం. విధ్వంసం యొక్క విత్తులు చాలా కాలం క్రితమే విత్తబడ్డాయి. ఆ వినాశకరమైన యుద్ధంతో ఆఫ్టర్వర్డ్స్ ఓడిపోయిన కర్రులకు చెందిన గొప్ప మాతల్మూర్తి గాంధారి శ్రీకృష్ణుడిని శపించింది. దుఃఖంతో, కోపంతో కళ్ళు మూసుకుపోయిన ఆమె తన కుటుంబ వినాశానికి ఆయనే కారణమని నిందించింది. తన కుటుంబం ఎలా నాశనమైందో అదేవిధంగా యాదులు కూడా అలానే నాశనమవుతారని ఆమె శపించింది. శ్రీకృష్ణుడు ఆమె శాపాన్ని సమచిత్తంతో స్వీకరించాడు. కర్మ సిద్ధాంతం తప్పదని ఆయనకు తెలుసు. గాంధారి శాపం విధి పరికారానికి ఒక సాధనం మాత్రమే. ద్వార అంతర్గత కలహాలతో మునిగిపోతుండగా శ్రీకృష్ణుడు అడవికి తిరిగి వెళ్ళాడు. ధ్యానం, ప్రార్థనలలో ఆయన ఓదార్పు కోరుకున్నాడు. రాబోయే విషయం గురించి తెలిసి ఆయన హృదయం బరువెక్కింది. తమ అడవిలో యాదవులు పం వినాశం వైపు పరుగెడుతున్నారని ఆయనకు తెలుసు. అయినప్పటికీ వారి విధిలో తాను జోక్యం చేసుకోలేని కూడా ఆయనకు తెలుసు. కామ్ సిద్ధాంతం దాని పనిని తాను చేసుకుంటుంది. మార్గనిర్దేశం చేయడం తన పాత్ర, నియంత్రించడం కాదు. తన పాత్రను పోషించాడు. ఇప్పుడు వదిలివేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకరోజు శ్రీకృష్ణుడు ధ్యానమగ్నుడుండగా జరుడు అనే వేటగాడు ఆయనను జింకగా భావించి బాణం వేశాడు. విధి నిర్దేశంతో ఆ బాణం శ్రీకృష్ణుడి పాదాన్ని తాకింది. తన్ తప్పు తెలుసుకున్న జరుడు భయంతో వణికిపోయాడు. పశ్చాత్తాపంతో గొంతు పగిలిపోతూ క్షమాపణ కోరాడు. ఎప్పుడు దయతో ఉండే శ్రీకృష్ణుడు ఆ కరగిపోయిన వేటగాడిని ఓదార్చాడు. జరుడు విధి యొక్క సాధనం మాత్రమే అని ఆయన వివరించాడు. అందరిలాగే జరుడు కూడా ఈ విశ్వనాటకంలో తన పాత్రను పోషించాడు.
పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వుతో శ్రీకృష్ణుడు తన చివరి శ్వాస విడిచాడు. నూట ఇరవై సంవత్సరాలకు పోగా మానవుల మధ్య తిరిగిన భౌతిక శరీరం పంచభూతాలలో కలిసిపోయింది. కానీ శ్రీకృష్ణుడి ఆత్మ, ఆయన దివ్య సారాంశం మిగిలిపోయింది. అది పుట్టుక, మరణం అనే పరిమితులను అధిగమించింది. ఆయన మరణం అంతం కాదు, పరిణామం, తన నిజ స్వరూపానికి తిరిగి వెళ్ళడం. ఆయన ఇకపై శ్రీకృష్ణుడు కాదు, గొల్లవాడు కాదు, యువరాజు కాదు, సారథి కాదు. ఆయన మళ్ళీ నారాయణుడు, శాశ్వతం, అనంతం, సమసృష్టికి మూలం. శ్రీకృష్ణుడి ఆత్మస్వర్గానికి ఎక్కుతుండగా ప్రపంచం ఆశ్చర్యంతో, విస్మయంతో చూసింది. ఆకాశం వెయ్యి రంగులతో మెరిసిపోయింది. దెయ్య సంగీతం వాతావరణాన్ని నింపేసింది. దేవతలు కూడా తమ దివ్య నివాసాల నుండి దిగి వచ్చి దివంగతుడైన దేవుడికి నివాళులు అర్పించారు. సూర్యచంద్రులు చలనం ఆగిపోయారు. నదులు తమ దుచక్రంలో వెనక్కి ప్రవహించాయి. ప్రపంచం తన్ ప్రియమైన శ్రీకృష్ణుడి నిష్క్రమణకు విలపించింది. కానీ ఆ ద్వేషంలో కూడా ఒక అపారమైన ప్రశాంతత ఉంది. శ్రీకృష్ణుడి జీవితం, బోధనలు ప్రపంచంపైని ముద్ర వేశాయి. శ్రీకృష్ణుడి నిష్క్రమణ కలియుగం అంధకార యుగం ప్రారంభానికి నాంది పలికింది. ఇది కలహాలు, గందరగోళం యొక్క యుగం. ఇక్కడ ధర్మం మర్చిపోబడుతుంది, మానవాళి ఎన్నడూ లేని విధంగా పరీక్షించబడుతుంది. కానీ చీకటి కాలంలో కూడా శ్రీకృష్ణుడి బోధనలు ఆశాకిరణాలుగా పనిచేస్తాయి. ప్రేమ్, కరుణ, ధర్మబుద్ధి అనే ఆయన సందేశం మానవాళిని మంచి ప్రపంచం కోసం కృషి చేయడానికి ప్రేరేపిస్తూనే ఉంటుంది. శ్రీకృష్ణుడి వారసత్వం ఆలయాలు, గ్రంథాలకే పరిమితం కాలేదు. ఆయన జీవితం, బోధనల నుండి ప్రేరణ పొందుతున్న లక్షల మంది హృదయాల్లో అది జీవిస్తోంది. నిస్వార్థ సేవ, అచంచలమైన విశ్వాసం, బేషరతు ప్రేమ అనే ఆయన సందేశం వివిధ సంస్కృతులు, తరాల ప్రజలతో ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆయన వెన్న దొంగిలించే కొంటె బాలుడు, అర్జునుడికి మార్గనిర్దేశం చేసే కరుణామయుడు, యుద్ధాన్ని నివారించే తెలివైన రాజనీతిజ్ఞుడు, గోపికలను మంత్రముగ్ధులను చేసే దివ్య ప్రేమికుడు. ఆయన ఇవన్నీ మరియు అంతకంటే ఎక్కువ. ఆయన అనేక రూపాల్లో దైవత్వం యొక్క స్వరూపం. శ్రీకృష్ణుడి జీవితం మనలో ప్రతి ఒక్కరిలోనూ దైవత్వం ఉందనే వాస్తవానికి నిదర్శనం. కష్టాల ఎదుట కూడా ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి, ఉన్నతమైన జీవితాన్ని గడపడానికి మనం కృషి చేయాలని ఆయన బోధనలు మనకు గుర్తు చేస్తాయి. శ్రీకృష్ణుడి చివరి ప్రయాణం కేవలం గత యుగంలోని కథ కాదు. ఇది ఆ ధైర్యం స్థితిస్థాపకతలకు పునర్జీవ సందేశం. చీకటి రాత్రులలో కూడా వెలుగు తప్పదని ఇది గుర్తు చేస్తుంది. ప్రతి మానవుని హృదయంలోనూ దైవత్వం యొక్క స్ఫులింగం ఉంది. అది వెలిగించబడటానికి వేచి ఉంది.